కనబడాలని రాజా రాజా రాజా.
ఉగ్రవాదం, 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 పాకిస్తాన్.
बोलो भारत माता की, बोलो भारत माता की।
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అరే అరే అరే. అన్న, ఒక్క నిమిషం.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అరే అరే అరే. అన్న, ఒక్క నిమిషం.
మాతరం మాతరం. మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం. బోలో భారత్ మాతా కీ.
కొంచెం జర్ర.
కనబడాలని తిరుగుతున్నా. రాజా రాజా రాజా.
ఇప్పుడే మసీదులో కూడా ఆ హీనమైన చేసినటువంటి వాళ్ళ చర్యకు మృతులైనటువంటి వాళ్లకు సంతాపం మసీదు ద్వారా, అజా ద్వారా మనం వింటున్నాం. ఈ ఉగ్రవాదులు 3 ఆలను మన ఇండియాలో సృష్టించాలనుకున్నారు. ఒకటి అల్లకల్లోలం, 2 అస్థిరత, 3 అభద్రతాభావం. అల్లకల్లోలం, అస్థిరత, అభద్రతాభావం ఏర్పడితే భారతదేశం కూడా కుంటుపడుతుంది, అభివృద్ధి చెందదు అనేటువంటి పాకిస్తాన్ దుశ్చర్య. అయితే మనం అందరం 3 సాలతో ముందుకు పోతున్నాం. సౌభ్రాతృత్వం, సస్యశ్యామలం, సమైక్యత. ఆ ఆలును మనము 3 సాలతో ముస్లిం హిందూ భాయ్ భాయ్, ముస్లిం హిందూ భాయ్ భాయ్ అంటూ దేనికైనా మనము ఎదురీడి మన దేశాన్ని కాపాడుకున్నాం. ఇప్పుడే మనం అందరం విద్వేషాలు, పగలు, ప్రతీకారాలు, వైషమ్యాలు అటువంటి సందేశాలను, వీడియోలను ఫార్వర్డ్ చేయొద్దండి. కావాలంటే మనమందరం సమైక్యంగా ఉన్నాం. 25 కోట్ల ముస్లిమ్స్, 110 కోట్ల హిందువులు, ఇంకా కొన్ని కోట్ల మంది క్రిస్తువులు. ఇంతకంటే సమైక్యత ఏ దేశంలో ఉంటుందండి? ఇంతకంటే సమైక్యత ఏ దేశంలోనూ ఉండదు. ముస్లిమ్స్ అయినా హిందువులైనా మనం చాలా సఖ్యంగా ఉన్నాం. 6 నెలల కింద నేను నా భార్య ఇదే పహల్గాం, ఇదే మినీ స్విట్జర్లాండ్ ఎంత హాయిగా తిరిగాం. నా డ్రైవర్ ముస్లిం, నా గైడ్ ముస్లిం, నా హోటల్ ముస్లిం, నాకు ఏర్పాటు చేసింది డాక్టర్ బిలాల్ శ్రీనగర్ లో ENT surgeon. ఇంతమంది ఎంత హాయిగా ఉందంటే కాశ్మీర్ అంత హాయిగా ఉంది. ఆ పర్యాటక రంగాన్ని దాని రూపుమాపి అస్థిరత కొలపల్పి పాకిస్తాన్ మన కాశ్మీర్ లో అభద్రత సృష్టించాలని దాన్ని నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఖచ్చితంగా ఎదుర్కొంటుంది. మనమందరం ముక్తకంఠంతో మన భారతదేశ ప్రభుత్వానికి మనం సంఘటితం తెలపాలి. ధన్యవాదాలు. మనం అందరం ఏకంగా ఉందాం. ముస్లిం భాయ్ భాయ్, హిందూ భాయ్ భాయ్.
భారతదేశం మీద ఎలాంటి ఉగ్రవాదం జరిగినా మనమందరము కలిసి కట్టుగా ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటాము. ఇదే మా భారతీయుల ఉద్దేశము. మరియు ఈ పాకిస్తాన్ కానీ ఎవరికైనా కానీ ఏ దేశమైనా మా భారతదేశం మీద ఇలాంటి ఉగ్రవాదం చేసిందంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము ఊరుకోము అని తెలియజేస్తూ ఈ మా క్యాండిల్ ర్యాలీ మన ఫిరోజ్ సార్ ఆధ్వర్యంలో, ఫరూక్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నది జయప్రదం చేస్తూ మేమందరము జై భారత్ అని తెలియజేస్తున్నాము.
తర్వాత
నంద్యాల ప్రజల తరఫున మేము చాలా బాధాకరము, మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మన మిత్రులు చెప్పినట్లు అట్లే నరేంద్ర మోడీ రెస్పాన్స్ గురించి మనం వెయిట్ చేస్తున్నాము. డెఫినెట్ గా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందని మన ఆలోచన. బాగా గట్టిగా రెస్పాన్స్ ఇచ్చేసి మళ్ళా మళ్ళా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కాకుండా కూడా జరగాలని చెప్పేసి డాక్టర్స్ తరఫున నేను కోరుతున్నాను.
NMD Farooq గారి ఆదేశాల మేరకు ఫిరోజ్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు జనసేన, బీజేపీ అలాగే ఇమాంలు ఈరోజు నంద్యాలలో భిన్నత్వంలో ఏకత్వం అన్నట్లు ప్రతి ఒక్క కులంతో సహా ఈ రోజు ఇక్కడికి వచ్చి నిరసన తెలపడం జరుగుతుంది. ఈరోజు పహల్గామాలో టూరిస్టుల పైన దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఆ రోజు 370 ఆర్టికల్ ను రద్దు చేసిన తర్వాత ఫస్ట్ ఈ దాడి జరగడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఒక నావీ అధికారి కొత్తగా పెళ్ళయ్యి వాళ్ళు హనీమూన్ కి అక్కడ వెళ్తే భార్య ముందరనే భర్తను చంపడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆమె కన్నీటిని చూసి భారత మహిళలంతా ఎంతో దుఃఖిస్తున్నారు. దీనిపైన నేను చాలా బాధను వ్యక్తపరుస్తున్నాను. ఆ రోజు గాంధీజీ గారు ఒకటే ఆయుధంగా చేసుకున్నారు, సత్యం, అహింస అంటూ, ధర్మం అంటూ. కానీ ఈ రోజు మోడీ గారు అలా కాదు. ఆ రోజు పుల్వామా దాడి చేసింటే వెంటనే పైన ఆకాశంలో బాంబులు వేసి వాళ్ళని లేపేసినాడు. కాబట్టి ఈసారి కూడా చాలా దారుణంగా ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. ఒకరిని ఏదైనా చేయాలంటే తర్వాత మనల్ని ఏమన్నా చేశారేమన్న భయం వచ్చేటట్టు ఈ రోజు మోడీ గారు చేశారు. ఖచ్చితంగా మోడీ గారి నాయకత్వంలో భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. భారత మహిళలందరూ, పౌరులందరూ ధైర్యంగా ఉండండి. రాబోయే రోజులలో తగిన బుద్ధి పాకిస్తాన్కి చెప్తారని మోడీ గారు.